నమస్తే, welcome to today news.
Nellore పప్పుల వీధిలోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు భీష్మ ఏకాదశి శుభ సందర్భంగా జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరములుగా సామూహికంగా శ్రీ రమాదేవి సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతము అంగరంగ వైభవంగా జరుగుచున్నవి. ఈ కార్యక్రమంలో యాభై నాలుగు మంది దంపతులు పైనే పాల్గొని వ్రతమును ఆచరించారు. అన్నవరం నుంచి తెప్పించిన ప్రత్యేక ప్రసాదాలను దేవుని రూపును ప్రత్యేకమైన దేవుని ఫోటో పూజలో పాల్గొన్న వారందరికీ పంపిణీ చేశారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. పై కార్యక్రమంనకు మాకు అన్ని విధముల సహాయ సహకారములు అందించినటువంటి ఆలయ కార్యనిర్వహణాధికారి గారికి, ఆలయ కమిటీ వారికి, అర్చకులకు, ఉభయకర్తలకు, సేవకులకు భక్త బృందం వారు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఏతద్ ఆవాహిత దేవతాః శ్రీ రమాసహిత వీరవెంకట ఎడమ చేతిలో వేసి కుడి చేయి మూత పెట్టి కుడి తొడ మీద పెట్టుకో. దేవతానుగ్రహాభ్యో నమో నమః. పాదే జన్మోధీవే భరతవర్షే భరతఖండే శతాబ్దే మేరోదక్షిణదిగ్భాగే శోభనస్థలే సమస్త భగవద్భాగవతాచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారికచాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరే భగవాన్ ఫలితాయ శుభనక్షత్రాः విశిష్టాయ అస్యాం శోభ్యౌ పశ్యతే భగవతో దేవదేవోత్తమస్య శ్రీ నరవీరాం బ్రహ్మాండనాయకస్య.
మరియు పూజకి సంబంధించిన
బాలాజీ ఒకసారి ఇటు లుక్ చేస్తే అవతల అయిపోద్ది.
అయ్యా చేసి రమ్య తగ్గిస్తాను తగ్గిస్తాను.
ఐదు మంది ఎగిరిపోతారు వాళ్ళు. చూడు, ఒక ఆయన దించేసాడు చెయ్యి, ఇద్దరు ఉన్నారు.
ఈరోజు నెల్లూరు పప్పుల వీధిలోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానమునందు భీష్మ ఏకాదశి శుభపర్వదిన సందర్భంగా జై శ్రీరామ్ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాల నుండి సామూహిక శ్రీ రమాదేవి సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రత కార్యక్రమం జరిపిస్తున్నాము. ఈ యొక్క వ్రత కార్యక్రమం, ఆ కార్యక్రమంలో యాభై నాలుగు మంది భక్తులతో, దంపతులతో మొదలు పెట్టాలని ఒక సంకల్పంతో మొదలుపెట్టాం. కానీ ప్రతి సంవత్సరం యాభై నాలుగు మంది దంపతుల పైనే ఈ వ్రత కార్యక్రమంలో కూర్చుంటున్నారు. మేము ప్రత్యేకంగా ఈ వ్రత కార్యక్రమానికి అన్నవరం నుంచి తెప్పించినటువంటి రూపుని, స్వామివారి రవ ప్రసాదాన్ని, స్వామివారి చెక్క ప్రసాదాన్ని పూజలో కూర్చున్న ప్రతి ఒక్క దంపతులకు కూడా మేము ఇచ్చామని చెప్పని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పూజలో కూర్చున్న దంపతులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి కార్యనిర్వహణాధికారికి, దేవస్థాన కమిటీ వారికి, ఆలయ అర్చకులకు ఈ యొక్క కార్యక్రమం అద్భుతంగా జరగడానికి ముఖ్యంగా ఉభయకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఎన్నో కార్యక్రమాలకి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఎంతోమంది ఉభయకర్తలు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.